టిడిపి ప్రచారం కోసం లోకేష్ తో కలిసి రంగంలోకి దిగారట మోక్షజ్ఞ. నందమూరి కుటుంబం ఇప్పుడు రంగంలోకి దిగింది. ఎన్నికల ప్రచార బరిలో అడుగుపెట్టింది. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ కి కేవలం ముప్పై రోజుల గడువు. ఈ గడువు లోపల తెలుగుదేశం పార్టీకి సంబంధించి భారీ ప్రచారాన్ని కొనసాగించాలి. తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి మరి వ్యక్తులు చాలా మంది నందమూరి కుటుంబ సభ్యులే. నారా భువనేశ్వరి నుంచి మరి భువనేశ్వరికి సంబంధించిన కోడలు లోకేష్ భార్య అయినటువంటి బ్రహ్మిణి, అలాగే మోక్షజ్ఞ, అలాగే ఇంకా ఇతర కుటుంబ సభ్యులు హరికృష్ణ గారి పెద్ద కుమార్తె సుహాసిని సైతం తెలుగుదేశం పార్టీ కోసం వచ్చేవాళ్లే. ఇక సింహ లాంటి చాలా మంది నందమూరి కుటుంబ సభ్యులు కూడా తెలుగుదేశం పార్టీ కోసం ప్రచారంలోకి వచ్చిన వాళ్లే. ఇప్పుడు తాజాగా మోక్షజ్ఞ కూడా రంగంలోకి దిగారు. ఇటీవల నారా లోకేష్ యువగళం పాదయాత్ర మూడు వేల కిలోమీటర్లు మైలురాయి చేరుకున్నప్పుడు అక్కడికి వచ్చి ఆయనతో పాటు కొద్ది దూరం నడిచారు. సో ఆ పాదయాత్రని విజయవంతం చేసినందుకు లోకేష్ కి శుభాకాంక్షలు అందించారు. ఇప్పుడు మరొకసారి తన బావ కోసం మరి ఇప్పుడు ప్రత్యేకంగా ప్రచారానికి సంబంధించిన విషయంలో వస్తున్నారట మోక్షజ్ఞ. తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం లోకేష్ తో కలిసి మంగళగిరిలో మోక్షజ్ఞ వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం మోక్షజ్ఞ తన బావ కోసం ప్రచారంలో కూడా వస్తారట. మోక్షజ్ఞ సినిమాలోకి వస్తారని అందరూ అనుకుంటున్నారు. ఇంతవరకు ఆయన రాలేదు. తన లుక్స్ కి చూసే చాలా మంది ఎంతో ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు మోక్షజ్ఞ తాజాగా ఇప్పుడు టిడిపి ప్రచారం కోసం బరిలోకి దిగుతున్నట్టుగా అయితే తెలుస్తోంది. ప్రస్తుతం ఈ విషయం సోషల్ మీడియాలో సైతం ఎంతో సెన్సేషనల్ గా మారుతోంది. తెలుగుదేశం పార్టీ ప్రచారం కోసం లోకేష్ తో కలిసి రంగంలోకి దిగారట మోక్షజ్ఞ. సో మోక్షజ్ఞకి సంబంధించిన ఈ విషయం మాత్రం సోషల్ మీడియాలో ఎంతగానో సంచలనంగా మారుతోంది.